ఈ నెల ఇరవై ఎనిమిదిన RSS BJP ఫాసిస్ట్ కార్పోరేట్ మతోన్మాద విధానాలను వ్యతిరేకిద్దాం, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫె- ఫెడరలిజంకై పోరాడదాం, ప్రజలు ఎదుర్కొంటున్న తక్షణ తీవ్ర సమస్యలపై ఉద్యమాలను నిర్మిద్దాం అని జాతీయ సదస్సుకు మాస్ లైన్ దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహిస్తున్న జాతీయ సదస్సుకు నిజామాబాద్ జిల్లా M D C P M L mass line party ఆధ్వర్యంలో బయలుదేరిన పరా పార్టీ రాష్ట్ర కమిటీ, నిజామాబాద్ జిల్లా నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వి ప్రభాకర్, రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి దేవారం, సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, జిల్లా నాయకులు బి మల్లేష్, సారా స- సారా సురేష్, గుమ్మల రంగంగాధర్, సత్యవ, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు తదితరులు అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
మాస్ లైన్ అఖిల భారత కేంద్ర కమిటీ పిలుపు మేరకు రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన BJP ప్రజా సమస్యలన్నింటినీ విస్మరించి మతోన్మాదాన్ని, కులోన్మాదాన్ని రెచ్చగొడుతూ మూడోసారి అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఏదైతే ప్రజా సమస్యల పరిష్కారం, అదే సమయంలో తను ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని, అట్లాగే ప్రతిపక్షాల గొంతు నొక్కే విధానానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు ఏదైతే BJP ఈరోజు అనుసరిస్తున్న ఫాసిస్టు చర్యలకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రోజున సెమినార్ నిర్వహిస్తూ ఉంది ఢిల్లీలో. ఈ ఢిల్లీ సెమినార్కు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఈ తరలి వెళ్తా ఉంది. అదే సమయంలో ఈరోజు ఫాసిస్టు చర్యల్ని ఎదుర్కోవడానికి, దాన్ని ఓడించడానికి, ఐక్య ఉద్యమాలు నిర్మించడానికి మాస్ లైన్ ఇలా ముందడుగు వేస్తా ఉంది. క- కలిసొచ్చే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, అట్లాగే లౌకిక వాదాన్ని రక్షించుకోవడం కోసం, మతోన్మాద వ్యతిరేక చర్యల కోసం వ్యతిరేకంగా పోరాటానికి పిలుపునిస్తా ఉంది. ఈ జాతీయ సదస్సును జయప్రదం చేయాలని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.